Panjabi chicken తినాలంటే మనం పంజాబీకే వెళ్ళక్కర్లేదండి. చాలా టేస్టీగా, ఈజీగా ఇంట్లోనే అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేసి ఈ చికెన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. ఈ పంజాబీ చికెన్కి ఎప్పుడు కూడా బోన్ ఉన్న పీసెస్ అయితేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. కాబట్టి మీరు కూడా బోన్ పీసెసే తెచ్చుకోండి ఈ chicken ప్రిపేర్ చేసుకోవడానికి. ఇప్పుడైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక అర కేజీ బోన్ ఉన్న పీసెస్ మనము బాగా శుభ్రంగా వాష్ చేసి వేసుకోవాలండి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక అరకప్పు పెరుగు వేసుకోవాలండి. పెరుగు ఫ్రెష్గా ఉన్నటువంటి తీసుకోవాలి. అలాగే ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ప్లేట్ పెట్టి పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోకి ఒక వన్ స్పూన్ షాజీరా, అలాగే కొంచెం దాల్చిన చెక్క, అలాగే ఒక రెండు లవంగాలు, ఒక చిన్న ఇంచు బిర్యానీ ఆకు వేసుకొని కొంచెం ఒక్క నిమిషం ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి ఫ్రై అవ్వగానే ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని తొందరగా ఫ్రై అయ్యేంత కోసం కొంచెం సాల్ట్ వేసుకుంటే మాడిపోకుండా చాలా త్వరగా వేగిపోతాయండి. ఒక రెండు మూడు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత పూర్తిగా చల్లారగానే ఒక మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. మెత్తగా కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద అదే కడాయి కానీ లేదా వేరే కడాయి కానీ పెట్టేసుకొని ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అయితే ఉంది కదండి, వేయించిన ఉల్లిపాయ పేస్టు, అది వేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించిన తర్వాత అది పచ్చివాసన పోగానే ఇందులోకి రెండు మీడియం సైజ్ బాగా పండిన టమోటోల్ని పేస్ట్ చేసి వేసేసుకోవాలండి. టమోటో పేస్ట్ కూడా పచ్చివాసన పోగానే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకొని ఒక్క నిమిషం పాటు అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి, అలాగే మీ రుచికి సరిపడా కారపొడిని వేసుకోండి. ఈ panjabi chicken కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. నేనైతే ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అయితే యూజ్ చేశాను, కొంచెం కలర్ఫుల్గా రావడం కోసము. ఇవంతా మిక్స్ చేసేసుకొని ఆయిల్ పైకి రాగానే ఇందులోకి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక నాలుగు నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మీరు ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. టేస్ట్ ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే మళ్ళీ ఇంకొంచెం మనం యాడ్ చేసేసుకోవచ్చండి. ఇలా మనం మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బాగా మీడియం ఫ్లేమ్లో కూడా ఉడకనివ్వాలండి.
chicken.
బాగా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని chicken ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను వేయించిన కస్తూరి మేతిని క్రష్ చేసేసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఆమ్చూర్ పౌడర్ అనేది తప్పకుండా వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది పంజాబీ చికెన్లోకి. చూడండి, ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇక దీంట్లోకి బాగా అంటే మనకి బటర్ నాన్స్ కానివ్వండి, లేదు అంటే ఏవైనా సరే రోటీస్ ఉంటాయి కదండి, అలా రోటీస్ చపాతీలోకి లేదు కలర్ రైస్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thanks for watching.